ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మార్చి 30 నుంచి విశ్వావసునామ సంవత్సరం అంటే మనకు తెలుగు సంవత్సరాది స్టార్ట్ అవుతుంది కాబట్టి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క గ్రహస్థితులను అనుసరించి మనము రాబోయే రోజులలో లగ్న రాశి ఫలితాలను గురించి ముందుగా తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా గ్రహస్థితుల్లో ఈ యొక్క శనేశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ఈ మార్చి 30వ తారీఖు నుంచి మార్పు చెందుతున్నాడు. అలాగే ఈ యొక్క గురువు 15వ తారీఖు నుంచి 15 మే 2025 నుంచి వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి వస్తున్నారండి. అలాగే రాహుకేతువులు 18 మే 2025 నుంచి ఈ యొక్క కుంభరాశిలోకి, అలాగే కుంభరాశిలోకి రాహువు, అలాగే Simha Rasi లోకి కేతువు ఇలా వస్తున్నారండి. దీన్ని అనుసరించి మనము ద్వాదశ లగ్న రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా ముందుగా సింహలగ్నం, Simha Rasi, మఖ 1 2 3 4 పాదాలు, అలాగే పూర్వ ఫల్గుని అంటే పుబ్బ 1 2 3 4 పాదాలు, అలాగే ఉత్తర ఫల్గుని అంటే ఉత్తర నక్షత్రం 1వ పాదం, ఈ 9 పాదాలు కలిపి Simha Rasi లోకి వస్తాయి. అంటే ఈ 9 పాదాల్లో చంద్రుడు ఉన్నప్పుడు పుట్టిన వాళ్ళందరూ కూడా Simha Rasi లో పుట్టినట్టండి. అలాగే ఈ సింహం వాళ్ళకి ఈ యొక్క గురువు 10వ ఇంట్లో ఉండడం వల్ల వృత్తిపరంగా కూడా మంచిగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, అలాగే ట్రాన్స్ఫర్స్ ఇట్లాంటివి లభించే అవకాశం ఉంటుంది. అంటే ఉన్న పరిస్థితి నుంచి ఇంకా ఎక్కువ స్థాయి ఎదిగే అవకాశాలు రాకపోవచ్చు, కానీ ఫైనాన్షియల్గా కూడా మాత్రం స్టెబిలిటీగానే ఉంటుందని మాత్రం 100కు 100% చెప్పుకోవచ్చు. భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది. అలాగే సుఖ సంతోషాభివృద్ధి మరియు ఆకస్మిక వ్యావహారికపరమైనటువంటి లాభాలు చేకూరడం లాంటి మంగళకరమైన ఫలితాలు అధికంగా కలిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క 6వ స్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల రుణాలు తొందరగా మంజూరు అవుతాయి. బకాయిలు ఏమన్నా కొద్దిగా స్లోగా ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక మీకు రావాల్సిన మొండి బకాయిలు వసూలయ్యే అవకాశం 100కు 100% ఉందండి. మీ యొక్క మే 18 దాకా మాత్రమే, అంటే ఎండింగ్కి వచ్చేటప్పటికి ఇబ్బంది అవుతుంది. ఎంత కుదిరితే అంత తొందరగా మీరు రికవర్ చేసుకుంటే కనుక బెనిఫిట్స్ ఎక్కువగా పొందగలిగే అవకాశం ఉంది. అదే రాశి నుంచి మార్పు చెందుతున్న కొద్దీ బలం తగ్గుతూ ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత తొందరగా ప్రయత్నిస్తే మీకు ఆ రికవరీ అనేది తొందరగా జరిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే కుటుంబాభివృద్ధి, ఆకస్మిక కుటుంబ సభ్యులందరూ కూడా ఆకస్మికంగా అభివృద్ధి కాగలగడం లాంటి పరిణామాలు కూడా అధికంగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే గురువు 18వ తారీఖు ఈ యొక్క 15వ తారీఖు నుంచి ఈ యొక్క మిథున రాశిలోకి వస్తూ ఉండడం వల్ల లాభాభివృద్ధి, ఆకస్మిక లాభాలు చేకూరడం ఇలాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మాటతీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా మెరుగుపడడం, సభలలో అనర్గంగా ప్రసంగించగలిగి 10 మందిని మెప్పించి ఒప్పించగలగడం లాంటి మంగళకరమైన పరిణామాలు, ఫలితాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే కనుక ఈ బెనిఫిట్స్ అనేవి ఇంకా కూడా ఎక్కువగా పొందగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువు యొక్క శుభదృష్టి ఈ యొక్క 5వ స్థానం మీద ఉండడం వల్ల విద్యాకారకత్వం కూడా గురుడికి రావడం వల్ల విద్యార్థులు విద్యలో బాగా మార్కులు ఎక్కువగా తెచ్చుకోగలగడం, చదివిన క్వశ్చన్స్ ఎగ్జామ్స్లో వచ్చి అవి మార్కులు ఎక్కువగా రావడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ఉన్నత స్థాయి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక 100కు 100% మంచి ఫలితాలు విద్యార్థులు సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క 7వ స్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. వరుడైతే కనుక అనుకూలమైనటువంటి అర్థం చేసుకునే భార్య లభించే అవకాశం ఉంది. అలాగే వధువు అయితే కనుక అనుకూలమైన భర్త అర్థం చేసుకుని మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు అందించే భర్త మీకు లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకుంటే కనుక 100కి 100% ఈ యొక్క మంగళకరమైన శుభకరమైన ఫలితాలు, పరిణామాలు పరిపూర్ణంగా పొందగలిగే, లభించగలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సమయాన్ని ఉపయోగించుకుంటే అన్ని పరాలు కూడా లాభము, మేలు చేకూరుతుంది. అలాగే ఈ యొక్క శనేశ్వరుడు కుంభరాశిలో ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొద్దిగా వివాహం పరంగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. ఈ యొక్క మే 30 దాకా, 30 నుంచి కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉండే అవకాశం ఉంది. అలాగే మా 9వ స్థానం మీద కూడా శని పాపదృష్టి వల్ల చేద్దాకా వచ్చి కొన్ని కొన్ని అవకాశాలు మిస్ అయ్యే అవకాశాలు ఇలాంటివి కనబడుతున్నాయండి. లగ్నం మీద శని దృష్టి ఉండడం వల్ల చికాకులు, టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి అధికంగా ఉండడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. తీసుకునే నిర్ణయాల తడబాటు, టెన్షన్స్కి ఎక్కువగా లోనైపోవడం, సుఖ సంతోషాలు దెబ్బతినడం, మామూలు ఏదైనా పని చేద్దామన్న ఆటంకాలు, భూములు, స్థిరాస్తుల విషయాల్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, లిటిగేషన్స్ క్రియేట్ అవ్వడం లాంటి సమస్యలు అధికంగా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే ఈ యొక్క మార్చి 30 తర్వాత ఈ మీనరాశిలోకి శని వెళ్ళడం వల్ల కొద్దిగా చిన్న చిన్న భూ తగాదాలు, చిన్న చిన్న లిటిగేషన్స్, లీగల్ పరమైన ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, చికాకులు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే ఈ శనీశ్వరుడు 5వ స్థానాన్ని కూడా చూడడం వల్ల శని కనుక జన్మజాతకంలో బాగా బలంగా ఉంటే కనుక సంతాన స్థానాన్ని కూడా చూడడం వల్ల సంతానపరమైన ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే వృత్తిపరంగా కూడా టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి కూడా ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. మే 15 తర్వాత గురువు కూడా ట్రాన్సిట్ మారుతూ వృత్తి స్థానం నుంచి దూరం జరుగుతారు కాబట్టి వృత్తిపరమైన టెన్షన్లు మే 15 నుంచి ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలతో తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పరాలు కూడా మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క లగ్నానికి రాహుకేతువులు కూడా కుంభరాశిలోకి, సింహరాశిలోకి వస్తూ ఉండడం వల్ల కొద్దిగా వ్యక్తిగత జాతకంలో ముందుగా రాహు అయిపోయి కేతు మిగిలితే కనుక వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి గురువు దృష్టి కూడా వివాహ స్థానం మీద మే 15 నుంచి ఉండడం వల్ల తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు పరిపూర్ణంగా లభించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు పరిపూర్ణంగా ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే కనుక 100కు 100% వివాహం అయిపోతుంది. స్టామినా, ఇమ్యూనిటీ పెంపొందుతుంది, దైవికమైన బలం, శక్తి పెంపొందుతుంది. ఎంత టెన్షన్ పెట్టినా కానీ మీరు అనుకునే పనులన్నీ కూడా సకాలంలోనే పూర్తయిపోతాయండి. ఎంత టెన్షన్ పడతారో అంత ఈజీగా ఆ పనులు పూర్తయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుంటే మీరు అనుకున్నవన్నీ కూడా సకాలంలో సజావుగా చేయగలుగుతారు, కంప్లీట్ చేయగలుగుతారు. అన్ని పనులు కూడా మంచి జరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయన్నమాట. అలాగే మీరు దైవికమైన శక్తి బలం పెంపొందించుకోవాలనుకుంటే కనుక విశేషంగా వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు అయితే కనుక శుక్రుడికి సంబంధించిన పరిహారం చేసుకోవడం మంచిది. సాధ్యమైనంత వరకు ఈ యొక్క బొబ్బర్లు శుక్రవారం పూట దానంగా ఇవ్వడం లాంటి పరిణామాలు పరిహారాలు చేసుకుంటే కనుక బెనిఫిట్ ఎక్కువగా పొందే అవకాశం ఉంది. లీగల్ విషయాల్లో ఇంప్రూవ్మెంట్ కావాలి అనుకుంటే కనుక నల్ల నువ్వులు బెల్లం కలిపి శనివారం శనివారం ఆవుకు తినిపిస్తూ ఉంటే కనుక లీగల్ విషయాల్లో మీకు ఇంప్రూవ్మెంట్ అది బాగా కనబడే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క పరిహారాలు చేసుకుంటే మీకు ఎక్కువ బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. అలాగే విశేషంగా ఆరాధన అనుకుంటే కనుక విశేషంగా అనంత పద్మనాభ స్వామికి సంబంధించిన ఆరాధన, స్వామికి సంబంధించిన ఎక్కడైనా దేవుడి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంటే కనుక అక్కడ స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు చేయించుకోవడం, లేదా దగ్గరలో విష్ణు సంబంధమైన ఏదైనా దేవాలయం ఉంటే అక్కడ కూడా పూజ చేయించుకున్నా కనుక మంచిదే. సాధ్యమైనంత వరకు ఈ యొక్క విష్ణువుకు సంబంధించిన నామస్మరణ విశేషంగా చేసుకోవడం వల్ల మంచి జరిగే అవకాశాలు, బెనిఫిట్లు పొందగలిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. శుభం.